గతంలో చూసుకున్నాం బోరుగడ్డ అనిల్ కుమార్ గారు కానీ, నెక్స్ట్ Vallabaneni Vamshi కానీ, ఇలా అరెస్టు పర్వంలో చూసుకున్నట్టయితే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారని, జైల్లో అధికారులు ఇబ్బంది పెడుతున్నారని వీళ్ళైతే వాపోతున్నారు. కానీ చట్టరీత్యా మీరు మాత్రమే చేయాలని కోర్టులు సైతం అయితే చెప్తున్నాయి. ఇలాంటి క్రమంలో చూసుకున్నాం Vallabaneni Vamshi గారు ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారో, ఏమైనా ఆరోగ్య సమస్య ఉందా, శ్వాసకోశ సంబంధించి ఏమైనా ఉందా అనేది ఇప్పుడు ఈయన ట్రీట్మెంట్ అందిస్తా కానీ తెలియదు. ప్రజెంట్ ఈయనకి ఆయుష్ సంబంధించిన ఏదో ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే జరిగింది. ఇది సరిపోవట్లేదు, ఇంకా అంటే ఇంకా మెరుగైన వైద్యం కోసం ఈయనకి వైద్యం అందించాలని ఈయన తరపున న్యాయవాది పీలేయడంతో మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది హైకోర్టు. చూడాలి ఇంకా ఏం జరుగుతున్నాయి ఏంటనేది. సో
గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabaneni Vamshi ని ఈరోజు ఉదయం హైదరాబాద్లో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు కూడా తరలించడం జరిగింది. మరి ఈ అరెస్ట్ వెనకాల రీజన్స్ ఏంటి అనేది ఇంకా అఫీషియల్గా బయటకు రాలేదు. సో దీని మీద రకరకాల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకటి కిడ్నాప్ కేసు అని, మరొకటి TDP కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశంలో కూడా Vallabaneni Vamshi ని పోలీసులు అరెస్ట్ చేశారనేది కూడా వినిపిస్తోంది. బట్ దీని మీద ఇంకా స్పష్టత ఏంటి అనేది రాలేదు. ఒక్కసారి దీని గురించి కాస్త క్షుణ్ణంగా చూసినట్లయితే, సో మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TDP కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి కేసు విచారణ అనేది కొంచెం వేగవంతం చేశారు. సో ఈ కేసులో వంశీ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ కేసులో కోర్టు ఈ నెల 20న తీర్పు ఇవ్వనుంది. అంటే ఏదైతే కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించిన అంశం ఉందో దాని మీద ఈ నెలన 20న తీర్పునిచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో విజయవాడ పోలీసులు వంశీని అరెస్ట్ చేశారు. కానీ పోలీసులు TDP కార్యాలయ ఉద్యోగి సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేసి బెదిరింపుల కేసులో అరెస్ట్ చేసినట్లయితే తెలుస్తూ ఉంది. అంటే మనం ఇందాకలు అనుకున్నట్టు రెండు అంశాల్లో వంశీని అరెస్ట్ చేసినట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి, TDP కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశంలో అరెస్ట్ చేశారా, లేదా ఇప్పుడు కిడ్నాప్ అక్కడ ఏదైతే సత్యవర్ధన్ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారో ఆయన్ని బెదిరించినట్లు సంబంధించినటువంటి కిడ్నాప్ కేసులో భాగంగా ఆయన్ని అరెస్ట్ చేశారా అనేది మాత్రానికి ఇంకొకటి వినిపిస్తూ ఉంది. సో ఈ రెండింటిలో ఇంకా ఏంటిదనేది స్పష్టత అయితే రాలేదు. బట్ ప్రస్తుతానికైతే హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేసి ఆ తర్వాత విజయవాడకైతే తరలించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో Vallabaneni Vamshi అరెస్టు కొత్త కోణంలోకి వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా ఆ YSRCP లో ఉన్నటువంటి నేతల్లో కూడా ఒక రకమైనటువంటి భయాందోళన క్రియేట్ అయిందన్నట్టుగా తెలుస్తోంది. అండ్ మరోవైపు ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో Vallabaneni Vamshi తో పాటు దాదాపుగా 88 మంది పైన కూడా కేసు నమోదైందన్నట్టు తెలుస్తోంది. సో దీంట్లో <clears throat> ప్రధానంగా ఏదైతే ఆ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ ఫిర్యాదు మేరకే ఇప్పుడు పోలీసులు వంశీని అరెస్ట్ చేసి ఉంటారు తప్పితే కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ నెల 20న దానికి సంబంధించినటువంటి అంశాలు వెలుగులోకి రాకముందు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు? అండ్ ఇంకోటి ఏంటంటే వంశీ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ కూడా వెళ్ళారు అనేది ఒకటైతే వినిపిస్తూ ఉంది. మరి ఇక దీనికి సంబంధించినటువంటి మొత్తం కంప్లీట్గా ఈ ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోలీసులు సేకరించిన తర్వాతే విజయవాడ పోలీసులు ఈరోజు హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేశారు అన్నట్టుగా కొన్ని విషయాలు అయితే వెలుగులోకి రావడం జరిగింది. ఇక మొత్తానికైతే ఆకస్మికంగా సత్యవర్ధన్ ఈ కేసును తనకు ఏ సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. తానిచ్చినటువంటి ఫిర్యాదును 2 రోజుల క్రితమే వెనక్కి కూడా తీసుకున్నారు. అంటే ముందు సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో తనపైన కంప్లైంట్ చేయడం జరిగింది. 2 డేస్ బ్యాక్ ఆ కంప్లైంట్ను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే సత్యవర్ధన్ కంప్లైంట్ వెనక్కి వెళ్ళిపోయింది కదా, మరి ఎందుకు ఆ విషయంలో వంశీని అరెస్ట్ చేశారా అనే కోణంలో అడగటానికి కూడా అక్కడ సత్యవర్ధన్ కేసు లేదు కదా అనే కోణంలో కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం వెనుక అసలు విషయం మరొకటి ఉందన్నట్టుగా బయటకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో సత్యవర్ధన్ తన ఫిర్యాదుని ఉపసంహరించుకోవటం వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉందనేది కూడా తెలుస్తుంది. ఎవరైతే సత్యవర్ధన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు అంటే ఈ TDP కార్యాలయానికి సంబంధించినటువంటి అంశంలో సత్యవర్ధన్ కూడా పోలీసులు ప్రశ్నించగా తనని వంశీ అనుచరులు కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారని, సో ఆ భయంతోనే కేసు వెనక్కి తీసుకున్నానని సత్యవర్ధన్ చెప్పినట్టుగా కొన్ని బయటకు రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సత్యవర్ధన్ ఆ రోజు వంశీ అనుచరులు కారులో కోర్టుకు తీసుకొచ్చినట్లు కూడా సీసీ ఫుటేజ్లో గుర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఏదైతే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారో ఈ అరెస్ట్ వెనకాల ప్రధాన కారణం కేవలం సత్యవర్ధన్ అనే ఒక పర్సన్ని కిడ్నాప్కి సంబంధించినటువంటి అంశంలోని ఇప్పుడు పోలీసులు ఆయన అరెస్ట్ చేశారని అనే అంశం అయితే చాలా బలంగా వినిపిస్తుంది. అండ్ మరొకటి ఏంటంటే అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో ఈ అంశం మీద కోర్టు వరకు వెళ్ళినప్పుడు సత్యవర్ధన్ని వంశీ అనుచరులు కారులో తీసుకొని వస్తున్నట్టుగా సీసీ ఫుటేజ్లో కూడా రికార్డ్ అయింది. కాబట్టి ఈ ఓవరాల్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో దీని ఆధారంగానే ఈరోజు వల్లభనేని వంశీని హైదరాబాద్లో తన నివాసంలో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడకు తరలించినట్టుగా తెలుస్తుంది.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక big alert and big breaking news అండి. వల్లభనేని వంశీకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఏపీ హైకోర్టు. గత ప్రభుత్వ హయాంలో ఈయన ఏవో కొన్ని తప్పులు చేశారని ఆరోపించి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసింది. ఇలాంటి క్రమంలో ఈయన్ని అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్స్ వచ్చాయి, నెక్స్ట్ ఇంకో అరెస్ట్, ఇలా రకరకాలుగా ఈయన గత కొన్ని రోజులుగా జైలు జీవితం అనుభవిస్తున్నారు. కానీ శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారు. మెరుగైన వైద్యం అందించాలని నిన్న ఈయన తరపున న్యాయవాది పీలేయడంతో హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది జూన్ 6 వరకు. తక్షణమే ఈయన్ని విడుదల చేయాలని, మెరుగైన వైద్యం కోసం ఆయనకి వైద్యం అందించాలని హైకోర్టు కూడా తెలిపింది. కానీ జైలు అధికారులు మాత్రం మాకు ఎటువంటి కాపీ అందలేదు, ఆ కాపీ అందాకనే మేము రిలీజ్ చేస్తామని వాళ్ళైతే తెలుపుతున్నారు. అసలు వల్లభనేని వంశీ గారికి ఏమైంది చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీ గారికి ఎందుకు ఏమైనా అనారోగ్య సమస్య ఉందా, అసలు ఎందుకు ఇలా అయిపోయారు మనిషి అని చాలా మంది ప్రజలైతే తెగ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సో గత కొన్ని రోజులుగా ఈయన ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో రకరకాల జైళ్ళు తిప్పుతూ గత కేసుల్లో కొన్ని కేసుల్లో ఆయన్ని ముద్దాయిగా పెడుతూ బెయిల్ వచ్చినా సరే ఇంకో కేసుని పెడుతూ నానా రకాలుగా పోలీస్ అధికారులు అయితే ఒత్తిడి చేస్తున్నారని ఈయన తరపున న్యాయవాది అయితే తెగ వాదించారు. తర్వాత వీళ్ళు ఏం చేశారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కొన్ని కొన్ని చేశారు. ఇంకొంతమంది ఏం చేశారు, వంశీ అసలు తప్పే చేయలేదు, కావాలని ఇరికించారని ఇంకొంతమంది అభిప్రాయపడ్డారు. కానీ ఈయన చేసిన ప్రతి తప్పులో ప్రతిదీ తప్పు ఉంది, సో చట్టరీత్యా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నామని పోలీస్ అధికారులు సైతం అయితే తెలుపుతారు. ఇలాంటి క్రమంలో వీళ్ళ తరపున న్యాయవాది అయితే పీలేయడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అది కేవలం జూన్ 6 వరకు మాత్రమే. తర్వాత ఈ లోపల ఈయనకి వైద్యం అందించాలి, ఎందుకంటే మళ్ళీ పెద్ద వయసు కాబట్టి కొంచెం మళ్ళీ ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. సో ఇతనికి మెరుగైన వైద్యం అందించాలని నోటీస్ అయితే జారీ చేసింది. కానీ పోలీస్ అధికారులు మాత్రం వీటికైతే ఇంకా స్పందించలేదు, మాట్లాడలేదు. నెక్స్ట్ వార్డు జైలు అధికారులు కూడా ఏం మాట్లాడలేదు. ఆర్డర్ కాపీ అందాకనే మేము రిలీజ్ చేస్తామని వాళ్ళైతే తెలపడం అయితే జరిగింది. చూడాలి ఇంకా ఆర్డర్ కాపీ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు రిలీజ్ చేస్తానంటే. కానీ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ ఒక భయం అయితే పట్టుకుంది. జనాలు సైతం అయితే ఏం చెప్తున్నారంటే వరుసగా ఈ అరెస్టులు ఏంటి, ఈ అరెస్టుల పరం ఏంటి, పరిపాలన చేయకుండా ఎందుకు ఇలా చేస్తున్నారని వాళ్ళైతే అడుగుతున్నారు. ఇలాంటి క్రమంలో అరెస్ట్ చేస్తున్నారు, బెయిల్ ఇస్తున్నారు, తెప్పిస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, బెయిల్ ఇస్తున్నారు, బయటకు తెప్పిస్తున్నారు. అసలు ఇది ఏంటి, నాటకమా నిజంగా చేస్తున్నారని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కొన్ని ఆరోపణల కేసుల్లో అరెస్ట్ అయిన వల్లభనేని వంశీకి అయితే ఇప్పుడు మధ్యంతర బెయిల్ వచ్చింది. చూడాలి మెరుగైన వైద్యం అందిస్తారో, మెరుగైన వైద్యం అందించాలన్నారు కదా, ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. కానీ ఎవరైనా తప్పు చేస్తే చట్టరీత్యా అయితే యాక్షన్ తీసుకోండి, కానీ వ్యక్తిగత కక్షతో వెళ్ళి ఇబ్బంది పెట్టకండి అని మాత్రం వాళ్ళు అయితే చెప్తున్నారు. ఎందుకంటే మనం గతంలో చూసుకున్నాం బోరుగడ్డ అనిల్ కుమార్ గారు కానీ, నెక్స్ట్ Vallabaneni Vamshi కానీ, ఇలా అరెస్టు పర్వంలో చూసుకున్నట్టయితే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారని, జైల్లో అధికారులు ఇబ్బంది పెడుతున్నారని వీళ్ళైతే వాపోతున్నారు. కానీ చట్టరీత్యా మీరు మాత్రమే చేయాలని కోర్టులు సైతం అయితే చెప్తున్నాయి. ఇలాంటి క్రమంలో చూసుకున్నాం Vallabaneni Vamshi గారు ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారో, ఏమైనా ఆరోగ్య సమస్య ఉందా, శ్వాసకోశ సంబంధించి ఏమైనా ఉందా అనేది ఇప్పుడు ఈయన ట్రీట్మెంట్ అందిస్తా కానీ తెలియదు. ప్రజెంట్ ఈయనకి ఆయుష్ సంబంధించిన ఏదో ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే జరిగింది. ఇది సరిపోవట్లేదు, ఇంకా అంటే ఇంకా మెరుగైన వైద్యం కోసం ఈయనకి వైద్యం అందించాలని ఈయన తరపున న్యాయవాది ఫీల్ వేయడంతో మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది హైకోర్టు. చూడాలి ఇంకా ఏం జరుగుతున్నాయి ఏంటనేది. సో
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఈరోజు ఉదయం హైదరాబాద్లో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు కూడా తరలించడం జరిగింది. మరి ఈ అరెస్ట్ వెనకాల రీజన్స్ ఏంటి అనేది ఇంకా అఫీషియల్గా బయటకు రాలేదు. సో దీని మీద రకరకాల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకటి కిడ్నాప్ కేసు అని, మరొకటి TDP కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశంలో కూడా వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారనేది కూడా వినిపిస్తోంది. బట్ దీని మీద ఇంకా స్పష్టత ఏంటి అనేది రాలేదు. ఒక్కసారి దీని గురించి కాస్త క్షుణ్ణంగా చూసినట్లయితే, సో మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TDP కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి కేసు విచారణ అనేది కొంచెం వేగవంతం చేశారు.
సో ఈ కేసులో వంశీ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ కేసులో కోర్టు ఈ నెల 20న తీర్పు ఇవ్వనుంది. అంటే ఏదైతే కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించిన అంశం ఉందో దాని మీద ఈ నెలన 20న తీర్పునిచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో విజయవాడ పోలీసులు వంశీని అరెస్ట్ చేశారు. కానీ పోలీసులు TDP కార్యాలయ ఉద్యోగి సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేసి బెదిరింపుల కేసులో అరెస్ట్ చేసినట్లయితే తెలుస్తూ ఉంది. అంటే మనం ఇందాకలు అనుకున్నట్టు రెండు అంశాల్లో వంశీని అరెస్ట్ చేసినట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి, TDP కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశంలో అరెస్ట్ చేశారా, లేదా ఇప్పుడు కిడ్నాప్ అక్కడ ఏదైతే సత్యవర్ధన్ ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారో ఆయన్ని బెదిరించినట్లు సంబంధించినటువంటి కిడ్నాప్ కేసులో భాగంగా ఆయన్ని అరెస్ట్ చేశారా అనేది మాత్రానికి ఇంకొకటి వినిపిస్తూ ఉంది. సో ఈ రెండింటిలో ఇంకా ఏంటిదనేది స్పష్టత అయితే రాలేదు. బట్ ప్రస్తుతానికైతే హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేసి ఆ తర్వాత విజయవాడకైతే తరలించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో Vallabaneni Vamshi అరెస్టు కొత్త కోణంలోకి వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా ఆ YSRCP లో ఉన్నటువంటి నేతల్లో కూడా ఒక రకమైనటువంటి భయాందోళన క్రియేట్ అయిందన్నట్టుగా తెలుస్తోంది. అండ్ మరోవైపు ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీతో పాటు దాదాపుగా 88 మంది పైన కూడా కేసు నమోదైందన్నట్టు తెలుస్తోంది. సో దీంట్లో <clears throat> ప్రధానంగా ఏదైతే ఆ పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ ఫిర్యాదు మేరకే ఇప్పుడు పోలీసులు వంశీని అరెస్ట్ చేసి ఉంటారు తప్పితే కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ నెల 20న దానికి సంబంధించినటువంటి అంశాలు వెలుగులోకి రాకముందు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు? అండ్ ఇంకోటి ఏంటంటే వంశీ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ కూడా వెళ్ళారు అనేది ఒకటైతే వినిపిస్తూ ఉంది. మరి ఇక దీనికి సంబంధించినటువంటి మొత్తం కంప్లీట్గా ఈ ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోలీసులు సేకరించిన తర్వాతే విజయవాడ పోలీసులు ఈరోజు హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేశారు అన్నట్టుగా కొన్ని విషయాలు అయితే వెలుగులోకి రావడం జరిగింది. ఇక మొత్తానికైతే ఆకస్మికంగా సత్యవర్ధన్ ఈ కేసును తనకు ఏ సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. తానిచ్చినటువంటి ఫిర్యాదును 2 రోజుల క్రితమే వెనక్కి కూడా తీసుకున్నారు. అంటే ముందు సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో తనపైన కంప్లైంట్ చేయడం జరిగింది. 2 days back ఆ కంప్లైంట్ను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే సత్యవర్ధన్ కంప్లైంట్ వెనక్కి వెళ్ళిపోయింది కదా, మరి ఎందుకు ఆ విషయంలో వంశీని అరెస్ట్ చేశారా అనే కోణంలో అడగటానికి కూడా అక్కడ సత్యవర్ధన్ కేసు లేదు కదా అనే కోణంలో కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం వెనుక అసలు విషయం మరొకటి ఉందన్నట్టుగా బయటకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో సత్యవర్ధన్ తన ఫిర్యాదుని ఉపసంహరించుకోవటం వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉందనేది కూడా తెలుస్తుంది. ఎవరైతే ఏది సత్యవర్ధన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు అంటే ఈ TDP కార్యాలయానికి సంబంధించినటువంటి అంశంలో సత్యవర్ధన్ కూడా పోలీసులు ప్రశ్నించగా తనని వంశీ అనుచరులు కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారని, సో ఆ భయంతోనే కేసు వెనక్కి తీసుకున్నానని సత్యవర్ధన్ చెప్పినట్టుగా కొన్ని బయటకు రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సత్యవర్ధన్ ఆ రోజు వంశీ అనుచరులు కారులో కోర్టుకు తీసుకొచ్చినట్లు కూడా సీసీ ఫుటేజ్లో గుర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఏదైతే ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారో ఈ అరెస్ట్ వెనకాల ప్రధాన కారణం కేవలం సత్యవర్ధన్ అనే ఒక పర్సన్ని కిడ్నాప్కి సంబంధించినటువంటి అంశంలోని ఇప్పుడు పోలీసులు ఆయన అరెస్ట్ చేశారని అనే అంశం అయితే చాలా బలంగా వినిపిస్తుంది. అండ్ మరొకటి ఏంటంటే అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో ఈ అంశం మీద కోర్టు వరకు వెళ్ళినప్పుడు సత్యవర్ధన్ని వంశీ అనుచరులు కారులో తీసుకొని వస్తున్నట్టుగా సీసీ ఫుటేజ్లో కూడా రికార్డ్ అయింది. కాబట్టి ఈ ఓవరాల్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో దీని ఆధారంగానే ఈరోజు వల్లభనేని వంశీని హైదరాబాద్లో తన నివాసంలో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడకు తరలించినట్టుగా తెలుస్తుంది.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక big alert and big breaking news అండి. వల్లభనేని వంశీకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఏపీ హైకోర్టు. గత ప్రభుత్వ హయాంలో ఈయన ఏవో కొన్ని తప్పులు చేశారని ఆరోపించి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసింది. ఇలాంటి క్రమంలో ఈయన్ని అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్స్ వచ్చాయి, నెక్స్ట్ ఇంకో అరెస్ట్, ఇలా రకరకాలుగా ఈయన గత కొన్ని రోజులుగా జైలు జీవితం అనుభవిస్తున్నారు. కానీ శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారు. మెరుగైన వైద్యం అందించాలని నిన్న ఈయన తరపున న్యాయవాది పీలేయడంతో హైకోర్టు అయితే మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది జూన్ 6 వరకు. తక్షణమే ఈయన్ని విడుదల చేయాలని, మెరుగైన వైద్యం కోసం ఆయనకి వైద్యం అందించాలని హైకోర్టు కూడా తెలిపింది. కానీ జైలు అధికారులు మాత్రం మాకు ఎటువంటి కాపీ అందలేదు, ఆ కాపీ అందాకనే మేము రిలీజ్ చేస్తామని వాళ్ళైతే తెలుపుతున్నారు. అసలు వల్లభనేని వంశీ గారికి ఏమైంది చాలా మంది అడుగుతున్నారు.